హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ ప్రణవపీఠ వ్యవస్థాపకులు త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువరేణ్యులు దంపతుల యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ శివభక్త విజయము అనే ఈ కార్యక్రమంలోకి మన telugu OM TV ప్రేక్షకులకు స్వాగతం పలుకుతూ, గత భాగాలుగా మనం నాయనారుల యొక్క అంటే శివభక్తుల యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో మనం ఈ రోజున ఇలయాన్కుడి అనేటటువంటి ఒక శివభక్తుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. భగవంతుడు ఒక మాట చెప్పాడు, ఎంతు రక్షితుం ఇచ్చామి తస్య విత్తం హరామ్యహం అని చెప్పి శాస్త్రం మనకు చెబుతుంది. భగవంతుడు ఎవరినైతే అనుగ్రహించదలుచుకున్నాడో, భగవంతుడు ఎవరికైతే వరాలు ఇవ్వదలుచుకున్నాడో ముందుట వాళ్ళకి పరీక్షలు పెడతాటండి, నానా ఇబ్బంది పెడతాటండి, నానా కష్టాలు పెడతాడు. ఆ కష్టములలో కూడా భగవన్నామస్మరణ చేస్తూ ఆ భగవంతుని యొక్క పాద పద్మములను విడవకుండా అర్చించినట్లయితే అప్పుడు వారికి ముక్తినో మోక్షానో కైలాస పర్వతం యొక్క వాసస్థితిను కలగజేస్తాడని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి సంఘటనకు సంబంధించినటువంటి కథయే ఈ ఇళయాన్కుడి నాయనారు యొక్క కథ. తమిళ దేశంలో కావేరి నది ఉంది. ఆ పరివాహక ప్రదేశం అంతా కూడా అనేకానేకమైనటువంటి శివాలయాలతో శివభక్తులతో కళకళలాడుతూ ఉంటుందని చెప్పి అనుకున్నాం. ఆ క్రమంలో చూసినట్లయితే రామనాథ మండపంలో, రామనాథ మండలంలో ఇళయన్కుడు అనేటటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉంది. అక్కడ చాతుర్వర్ణ్యముల వారు ఏ విధమైనటువంటి తగాదాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో జీవనం గడుపుతున్నాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు.
మనకి గమనించినట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పాడండి? మనం చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణ కర్మ విభాగశ అని చెప్పాడు. నాయనలారా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అనేటటువంటి నాలుగు వర్ణములు నా చేత సృజింపబడ్డాయి. దేన్ని బట్టి? గుణ కర్మ విభాగశ, వారి వారి గుణాలను బట్టి, వారు వారు చేసే పనులను బట్టి విభజించాను తప్ప ఎక్కువ తక్కువ లేవు, అందరూ సమానమే. ఒక్కొక్కరు ఒక్కొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకోండి. బ్రాహ్మణులు వేదాలు చదువుకుని యజ్ఞయాగాదులు చేయిస్తూ మంత్రాలు చదువుకుంటూ దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ వాళ్ళు పూజలు చేస్తూ వాళ్ళు కాపాడాలి. క్షత్రియులు కత్తిపట్టి విదేశీయుల నుంచి లేదా శత్రు బారి నుంచి రక్షించాలి క్షత్రియులు. వైశ్యుల యొక్క ప్రధాన వృత్తి ఏంటో తెలుసా అండి? అసలు వ్యాపారం అనుకుంటాం, వ్యాపారం కానే కాదు. వారి యొక్క ముఖ్య వృత్తి అండి గో సంరక్షణ. స్పష్టంగా శాస్త్రంలో ఉంది. వైశ్యుల యొక్క ముఖ్య వృత్తి ఏంటంటే గోవులను రక్షించడం. ఆ గోవుల ద్వారా పాడి పంటలను కాపాడుతూ ఉండడం, దాంతోపాటు కూడా వ్యాపారం చేస్తూ ఉండడం, అది వాళ్ళ యొక్క వృత్తి. ఇక శూద్రులు నాలుగో వర్ణం వాళ్ళు ఉంటారు. వారు ఏంటంటే వీళ్ళందరితోనూ కలిసిమెలిసి ఉంటూ ఆయా పనులు చేస్తూ వాళ్ళకి అనుగ్రహంతో ఉండడం. అంచేత దీంట్లో ఒకళ్ళు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇవన్నీ ఇతర కులస్తులు మన మధ్య చిచ్చు పెట్టడానికి వాళ్ళు గొప్పగా రాసుకున్నారు, వీళ్ళు హీనంగా రాశారు, చాలా పొరపాటు. ఒక్క విషయం చూడండి, ఉదాహరణకి గృహప్రవేశం అయింది అనుకున్నాం. గృహప్రవేశ సమయంలో ఏం చేస్తారంటే తాపీ మేస్త్రిని కుర్చీలో కూర్చోబెట్టి కండువా కప్పి తాంబూలం చేతిలో పెట్టి గౌరవిస్తారా లేదా? అట్లాగే వడ్రంగ మేస్త్రిని చేస్తారా లేదా? అంచేత మరి వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనుకున్నప్పుడు కుర్చీలో కూర్చొని సన్మానాలు ఎందుకు ఉంటాయండి? అంచేత ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరి ధర్మాలు వాళ్ళు, ఎవరి గుణాలు వాళ్ళు అన్నారే తప్ప ఎక్కువ తక్కువలు చెప్పలేదు. అలా ఈ ఊళ్ళో కూడా ఈ ఇళయకునుడు అనేటువంటి గ్రామంలో కూడా అందరూ కలిసిమెలిసి చక్కగా ఒకరితో ఒకరు సహకారం చేసుకుంటూ హాయిగా సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారు. అది ఆ గ్రామంలో ఉండేటువంటి విశేషం. ఆ విధంగా యజ్ఞయాగాదులు బాగా జరుగుతున్నాయి బ్రాహ్మణుల ద్వారా, రక్షణ జరుగుతుంది, ఈ ఆవులు పోషణ జరుగుతుంది, పాడి పంటలు చక్కగా నెలకి 3 వానలు కురుస్తున్నాయి. చక్కగా ఎప్పుడు వానలు కురవాలో అప్పుడే కురుస్తున్నాయి, ఎప్పుడు అక్కర్లేదు అప్పుడు కురవట్లేదు. పాడి పంట చక్కగా ఊరు నిండా జనం అందరూ కూడా ఇబ్బంది, ఏ విధమైన ఇబ్బంది లేకుండా సుఖ సంతోషాలతో ఇప్పుడు పాడి పంట సుఖంగా ఉంటే అన్నీ ఉన్నట్టేనండి, హాయిగా ఉంటుందట. అయితే ఆ గ్రామంలో మారుడు అనేటటువంటి ఒక శివభక్తుడు ఉన్నాడు. అతన్నే ఇక మారుడు అనేటటువంటి ఆ శివభక్తుడిని ఇక ఆ ఊరు పేరుతో ఇలయాన్కుడి నాయనార్ అనే పేరుతో పిలిచి గ్రంథంలో లిఖింపబడింది. న్యాయంగా అతడు ఇళయన్కుడి అని కూడా అంటున్నారు కొన్ని పుస్తకాల్లో. ఇళయన్కుడి నాయనార్ అని ఉంది, కొన్ని పుస్తకాలు ఇలయాన్కుడి నాయనార్ అని కూడా ఉంది. రెండు ఒకటే, కథ ఒకటి.
అది ఆ మారుడు అనేటటువంటి ఆయన చూశారు, అతడు వ్యవసాయంలో ఆరితేరిన వాడు, బాగా సిద్ధహస్తుడు. వ్యవసాయం కూడా ఊరికే ఏదో మొక్కలు నాటేసి నీళ్ళు పెట్టేస్తే పండుతుంది అనుకోకండి. ఎప్పుడు నాట్లు వేయాలి, ఎప్పుడు మందు వేయాలి, ఎప్పుడు కలుపు తీయాలి, ఎప్పుడు కోత కొయ్యాలి, ఎప్పుడు ఇవన్నీ కూడా పద్ధతి ఉంటుంది దానికి. దాంట్లో ఆరితేరినవాడు సిద్ధహస్తుడు ఈ మారుడు అనేవాడు. విపరీతమైన పంటలు పండడంతో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పంటలు పండడం, ధాన్యం రావడం, దాంతో ధనం రావడం, పొలాలు కొనుక్కోవడం, పెద్ద కుబేరులా తయారైపోయాడు, సంపన్నుడైపోయాడు, బాగా డబ్బున్నవాడు అయిపోయాడు. అయితే గొప్ప విచిత్రం ఏంటంటే ఎప్పుడు కూడా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండండి శాస్త్రం చెబుతుంది. కొంతమందికి నడమంత్రపు సిరండి, కాస్త వై కొంచెం డబ్బులు వచ్చేసరికి ఇక వాడికి కన్ను మిన్ను కానదు, ఎవరిని లెక్క చేయడు, ఆ మాటలు చూస్తే కోటలు దాటిపోతూ ఉంటాయి. కానీ ఇతడు ఈ మారుడు కష్టపడి పైకి వచ్చాడేమో, కుబేరుడంత ఆస్తి కలిగినప్పటికీ ఎవరితోనూ విరోధం పెట్టుకోవడం కానీ, ఎవరినైనా పలుచనగా మాట్లాడడం కానీ, సాధారణ డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళు చూస్తే వాళ్ళని హీనంగా చూస్తారు. ఏదైనా అలా చూడ, చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడో అలాగే ఉండి అందరినీ గౌరవిస్తూ చక్కగా ఆ గ్రామంలో అతను ఆ ఎలయనకుడి అనే గ్రామంలో కాపురం చేస్తూ ఉంటున్నాడు. అయితే విచిత్రం ఏంటంటే ఎప్పుడు కూడా బావిలో నీళ్లు తోడుతున్న కొద్దీ ఊరుతున్నట్లుగా దాన ధర్మాలు చేసిన కొద్దీ కూడా ఆ సంపద పెరుగుతుందండి. తెలియక చాలామంది ధర్మం చేస్తే పోతుంది, దానం చేస్తే తగ్గిపోతుంది అనుకుంటాం, తగ్గదు. ఎంత దానం చేస్తామో అంతా వచ్చి పడిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎప్పుడు కూడా వచ్చిన ధనాన్ని కొంత దానం చేయకపోతే మొత్తం పోతుంది. ఎలాగంటే ఒక చెరువు ఉందనుకుందాం, ఆ చెరువులోకి నీళ్లు వచ్చి పడిపోతున్నాయి, డబ్బు వచ్చి పడిపోతుంది. అప్పుడు ఆ చెరువు ఏం చేయాలి? కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీరుని కిందకి వదిలేస్తూ ఉండాలి. వదలకపోతే ఏమవుతుంది? పైనుంచి నీళ్లు వచ్చేస్తాయి, గట్లన్నీ తెలిసిపోతాయి, నానిపోతాయి, మొత్తం విరిగి పడిపోతుంది, మొత్తం చెరువులో నీళ్ళు డాములు మొత్తం అంతా కొడిపోతుంది. డబ్బు కూడా అంతే, పైనుంచి వస్తున్న కొద్దీ కొంచెం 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 దానము ధర్మము చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ డబ్బు నిలబడుతుంది చెరువులో నీళ్ళలాగా, లేకపోతే గట్టు దిగి చెప్పు మొత్తం అంతా పోతుంది. ఇతడు చాలా మంచివాడు కాబట్టి, ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు కాబట్టి ఈ మారుడు అనేవాడు వచ్చినటువంటి శివభక్తులందరికీ కూడా షడ్రసోపేతంగా భోజనాలు పెట్టడం, వాళ్ళందరికీ కూడా వస్త్రదానాలు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాడు మహానుభావుడు ఈ మారుడు. అయితే అత్యంత వైభవంగా బతుకుతున్నాడు. ఆయన ఇల్లు ఎల్లప్పుడూ కూడా శివభక్తులతో నిండిపోవడం. సాధారణ శివభక్తులతో మనం చూస్తుంటాం శంఖాలు ఉంటూ ఉంటాయి. ఆ శంఖములు ఊతూ ఉంటే వాళ్ళందరూ కూడా మారుమోగిపోయేది ఇల్లంతా, ఆ ప్రాంగణం అంతా కూడా.
అంచేతనే శంఖం ఎక్కడైతే ఊదబడుతుందో అక్కడ శుభములు కలుగుతాయి అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అందుకే శంఖం ఊదుతారు శివాలయాల్లో కానీ పెద్ద పెద్ద వాళ్ళ లోగిల్లో కానీ శంఖం ఊదుతూ ఉంటారు. ఇతని ఇల్లంతా కూడా, మారుడి యొక్క ఇల్లంతా కూడా శంఖం యొక్క ధ్వనితో మారుమోగిపోతుంది. అంతమంది శివభక్తులు అక్కడ ఉంటే వాళ్ళందరికీ కూడా ఇతని భార్య కూడా సద్గుణ సంపాదించాలి కాబట్టి చక్కగా వండించి పెడుతూ ఉండడం, వండుతూ ఉండడం, వడ్డిస్తూ ఉండడం, ఏ విధంగా లోటు లేకుండా చూస్తూ ఉండడంతో కాలక్షేపం జరుగుతుంది, కాలయాపన జరుగుతుంది. అయితే భగవంతుడు పైనుంచి చూస్తున్నాడు, ఈ మారుడు అనేవాడు, మారుని యొక్క భార్య ఇంత ఓపికగా ఇంత వచ్చిన శివభక్తులందరికీ కూడా భోజనం పెడుతున్నారు, బాగానే ఉంది. అనేక మందికి ఏ విధమైనటువంటి విసుక్కోకుండా అర్ధరాత్రి వచ్చినా, పట్టపగలు వచ్చినా, మిట్ట మధ్యాహ్నం వచ్చినా, సాయంకాలం వచ్చినా భోజనం పెడుతున్నారు. వీళ్ళని పరీక్షించి 10 మందికి వీళ్ళ యొక్క గొప్పతనాన్ని తెలియజేసి వీళ్ళని కైలాసానికి ఆహ్వానించాలి అనే సంకల్పం కలిగింది పరమేశ్వరుడికి. ఎందుకంటే భక్తుడు కాబట్టి భక్తుని యొక్క గొప్పతనాన్ని బట్టి ఆయనకు సంకల్పం కలిగింది. ఇందాక అనుకున్నట్లుగా ఎంత రక్షితుమిచ్చామి తస్య విత్తం హరామ్యం అనుకున్నాం కదా. ఇతడు సంపద ఉన్నప్పుడు అందరికీ భోజనాలు పెడుతున్నాడు, సంపద ఉన్నప్పుడు అందరికీ వస్త్రాలు దానం చేస్తున్నాడు, సంపద లేకపోతే ఏం చేస్తాడో చూద్దాం అని చెప్పి నెమ్మది నెమ్మదిగా ఇది ఏం చేయాలంటే భగవంతుడు ఇతనికి సంపదలని హరింపజేశాడు. వానలు కురవకపోవడం, పంటలు పండకపోవడం, ఆ పంటలు దెబ్బతినడం, లేదా ఏవో మృగాలు వచ్చి కొట్టుకుపోతూ ఉండడం, ఏవో ఆటంకాలతో మొత్తానికి పంట తగ్గిపోయింది. ప్రతి సంవత్సరం పంట తగ్గ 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 కొంతకాలానికి ధనం లేకుండా పోయింది. ధనికుడు మహాధనవంతుడు కుబేరుడితో సమానమైనటువంటి ఈ మారుడు కూడా చివరికి భేదవాడు అయిపోయాడు, పేదవాడు అయిపోయాడు. అయినా సరే నిరతాన్న వ్రతాన్ని మాత్రం మానలేదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది కొంచెం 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 భూములు అమ్మేయడం, స్థలాలు అమ్మేయడం, ఇళ్ళు అమ్మేయడం, అవి అమ్మేయడం, వస్తువులు అమ్మేయడంతో మొత్తానికి ఆ అన్నదానం చేస్తూనే ఉన్నాడు తప్ప దానికి మాత్రం విశ్రాంతి లేదు. సరే చేస్తూనే ఉన్నాడు, ఎంతకాలం చేయగలరండి? ఏడాదికో రెండేళ్ళకో మూడేళ్ళకో అయిపోతుంది కదా, అంతే. ఈ నిరతాన్న దానం చేత ఉన్నటువంటి ఈ వస్తువులు కానీ ఈ పొలాలు స్థలాలు కానీ అని హరించుకుపోయేది. ఇంకేం చేస్తాడండి? అలాగే ఉన్నదాంతో జాగ్రత్తగా ఏదో కాలక్షేపం చేసుకుంటున్నాడు. ఇతను పరీక్ష చేయాలనుకున్న భగవంతుడు ఒకానొక రోజున అర్ధరాత్రి వేళ ఒక బ్రాహ్మణ వేషంలో నుదుటి విభూతి పూసుకుని పరమశివుడు వీళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చి ఆకలి ఆకలి అని చెప్పి అంటున్నాడు, పొట్ట చూపిస్తున్నాడు తప్ప నోట్లో మాట కూడా రావట్లేదు. అంత నీరసపడిపోతున్నాడు ఈ ముసలి బ్రాహ్మణుడు. ఎవరైనా మహానుభావుడు పరమశివుడే నటన లీల. అయితే ఇప్పటిదాకా ఆలోచించాడు, ఏమీ లేవు ఇంట్లో.
మరి ఎలాగైతే భోజనం పెట్టడం, మనం అంటే ఏదో పస్తులు ఉంటున్నాం బాగానే ఉన్నాయి అనుకుంటున్నాడు. పోనీ ఎక్కడైనా అప్పు కడదామంటే అప్పటికే చాలా అప్పులు చేసేసాడు. ఉన్న స్థలాల మీద, పొలాల మీద, ఇంటి మీద తాకట్లు పెట్టేసి అప్పులు చేసేసి అన్నీ చేసేసాడు. ఇక అప్పు కూడా ఇచ్చే స్థితిలో ఎవ్వరూ లేరు. అందరికీ అర్థమైపోయింది, ఇతని దగ్గర ఏమీ లేదు, ఆదాయం లేదు, అప్పులు ఉన్నాయి తప్ప ఇక ఇవ్వకూడదని ఒక్కళ్ళు చిల్లి గవ్వ కూడా ఆదాయం అప్పు ఎవరు ఇవ్వట్లేదు. ఇవ్వకపోయేసరికి ఇంకేం చేస్తాడండి పాపం. భార్యను పిలిచి, భార్యామణి, అర్ధరాత్రి పూట వచ్చాడు ఒక శివభక్తుడు, ఎంత హీనస్థితిలో ఉన్నాం మనం, భోజనం పెట్టలేకపోతున్నాం, గుప్పిడి అన్నం పెట్టి కాస్త మజ్జిగో ఏదో పోసి పచ్చడేసి అన్నం పెట్టలేదు, దౌర్భాగ్య స్థితిలో ఏ స్థితి నుంచి ఏ స్థితికి దిగజారిపోయాం. ఏనాడు మనం ఎవరిని పల్లెత్తు మాట అనలేదు, ఏ విధంగానూ కూడా మరి ఎవరిని దూషించలేదు, హీనంగా చూడలేదు, భగవత్ స్వరూపులనే ఉద్దేశంతోనే భోజనం పెట్టాం. అయినా మన ఆస్తి ఇలా హరించుకుపోయింది, మనకి దుర్గతి కలిగింది, అంతా పరమేశ్వరుని లీల. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది? ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా గుప్పుడు బియ్యం కూడా అప్పు ఎవరు, అర్ధరాత్రి అసలే అర్ధరాత్రి అందు అప్పు ఎవరు ఇవ్వకూడదు అనుకున్నారు. ఎలాగ ఎలాగ ఎలాగంటే భార్య చాలా మంచిది కాబట్టి ఇప్పుడు సాధారణ కష్టకాలంలో గమ్ముని ఉపాయం తట్టదండి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు కష్టాలు మరొకటి చెప్పుకుంటే మిత్రుడికో బంధువుకో వాడు ఉపాయం చెప్పాలి. వెంటనే భార్యామణింది, నాథ నిజం శివభక్తుడు వచ్చాడు, ఇంట పెట్టలేకపోవడం చాలా పొరపాటుగా ఏం చేస్తాం, మన స్థితి అలా వచ్చింది కాబట్టి ఒక పని చేయండి, మీరు నిన్న పొలంలోకి వెళ్ళి ఏం చేశారు, విత్తనాలు చల్లారు కాబట్టి మనకు పంట మాట దేవుడు, వెళ్ళి గబగబా వెళ్ళి ఆ విత్తనాలు కాసిన ఒక గుప్పిడి పట్టణ, ఒక చాటెడు పట్టణండి, ఆ విత్తనాలు పట్టుకొస్తే ఆ విత్తనాలు గబగబా దంచి దాంట్లో నుంచి వచ్చే బియ్యం చేత ఇతనికి చక్కగా భోజనం పెడదామని చెప్పి ఒక మంచి ఉపాయం చెప్పింది భార్య. వెంటనే ఓ సంచి పుచ్చుకు వెళ్ళాడు, దగ్గరలో ఉన్న పొలానికి వెళ్ళాడు. అక్కడే ఈ మనం మరి ఆకుముళ్ళు పోయడం అంటాం కదండి, విత్తనాలు పోస్తాం నారు కోసం, దాంట్లో పోశారు, నీళ్లు పెట్టాడు, అవన్నీ తేలి ఆడుతున్నాయి. వెంటనే చేతులతో ఇలా పోగేశాడు, ఆ సంచిలో వేసుకున్నాడు, ఇంటి పట్టుకొచ్చి ఇచ్చేశాడు. వెంటనే భార్య దాన్ని రోల్లో వేసింది, దంచింది, చక్కగా వాటిని చెరిగింది, చెరిగి బియ్యం కింద చేసింది. వెంటనే ఆ బియ్యాన్ని ఉడికించి అన్నం కింద చేసి ఏదో ఉన్న దాంట్లో కాస్త మంచి మజ్జిగ నీళ్ళు, నీళ్ళ మజ్జిగ అయితే పెరుగు ఎక్కడి నుంచి వస్తుంది, అతనికి పచ్చడి ఏదో ఉంటే ఉన్న పచ్చడితో పెట్టి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి అతనికి భోజనం పెట్టింది అర్ధరాత్రి వేళ ఆ భార్యామణి. సరే ఏం చేస్తుంది, ఇక అన్నీ చేసి పెడితే ఆయన కూడా సంతోషించాడు. చేసి అన్నాడైనా ఆ అందా తిరిగి తృప్తిపడి నాయనా ఇటు రా అని చెప్పి మన మారుణ్ణి పిలిచాడు. ఈ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న పరమేశ్వరుడు పిలిచి, నీ యొక్క భక్తికి మెచ్చుకున్నాను, నీ ఆతిథ్యాన్ని స్వీకరించి చాలా ఆనందపడ్డాను అంటూనే ఉన్నాడు. అక్కడ కాస్త అదృశ్యం అయిపోయాడు. ఆశ్చర్యం వేసింది ఈ మారుడికి భార్యకి, ఏమిటి ఇప్పుడేగా ఇక్కడ ఒక స్వామి కూర్చుని భోజనం చేశారు, ఇప్పుడేగా మనతో మాట్లాడుతున్నాడు, ఏమైపోయారని చెప్పి ఆశ్చర్యం వేసి అటు ఇటు జరిగాడేమో అని చూస్తే అటు లేదు ఇటు లేదు ఎటు లేదు, అసలు ఖాళీ. అయితే ఆయన స్థానంలో ఒక దివ్య తేజ పుంజం మిరుమిట్లు కొలిపేట్లాగా కనిపిస్తుంది ఈ దంపతి ఇద్దరికి కూడాను. రెప్పలు అల్లార్చకుండా రెప్పలార్పకుండా ఆయనకేసే చూస్తున్నట్టు, ఆ దివ్య తేజ పుంజం కేసే చూస్తున్నారు ఈ దంపతులు, మారుడు దంపతి ఇద్దరు కూడాను. అంతే. మరి కాసేపట్లో పార్వతీ పరమేశ్వరులు ఆ తేజపుంజం యొక్క ఆ కాంతి యొక్క సమూహంలో కనిపించి ప్రత్యక్షమయ్యారు. అది వాళ్ళ అదృష్టం. ఆ శివభక్తులు కాబట్టి పార్వతీ పరమేశ్వరులు సాక్షాత్కరించారు. సాక్షాత్కరించి అన్నారు, ఆయన నువ్వు అన్నదానం చేస్తానంటే భార్య కూడా ఒప్పుకోవాలి కదా, నీ భార్య కూడా నీకు సహకారిగా ఉండి నీ భావనతో ఆమె కూడా తోడయి సహకరించి నిత్యాన్నదానం చేసినట్టు మహనీయులు మీరు. నీ సంగతి పక్క పెడితే నీ భార్య అన్నపూర్ణ సమేతురాలు. అన్నపూర్ణ మనం కాశీ అన్నపూర్ణ ఏమంటామండి, ఒక గరిటె చేతిలో పుచ్చుకుని బంగారపు గరిటె ఆ అన్నం పెడుతున్నట్టుగా బొమ్మలు ఉంటాయి కదా. ఎల్లప్పుడూ కాశీలో అప్పటికీ ఇప్పటికీ భోజనం లోటు ఉండదండి. ఎక్కడ పడితే అక్కడ సత్రాలు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ భోజనం దొరుకుతుంది. కాశీలో అన్నానికి మాత్రం లోటు ఉండదు. అదే కాశీ అన్నపూర్ణ అంటాం మనం. కాబట్టి అన్నపూర్ణతో సమానం ఏమి, ఈ భక్తులకి భోజనం పెట్టడంలో ప్రథమ గణ్యురాలు నీ యొక్క భార్య. అలాగే నువ్వు కూడా చాలా భక్తుడి, పరమ భక్తుడి నువ్వు కూడాను. నా యొక్క భక్తులలో మీరు చాలా అగ్రగణ్యులు, మొదట లెక్కింపదగిన వారు మీరిద్దరును. మిమ్మల్ని ఇద్దరిని నా చెంతకు తీసుకెళ్ళడం కోసమే, మీ భక్తిని పరీక్షించడం కోసమే, మీ భక్తి 10 మందికి తెలియజేయడం కోసమే ఈ విధమైనటువంటి నేను అదృశ్య రూపంలో మాయా రూపంలో వచ్చి నేను భోజనం అడగడం, నువ్వు పొలం వెళ్ళి ఒడ్లు పట్టుకొచ్చి దంచి నీ అర్ధరాత్రి వేట నీ భార్య నాకు భోజనం పెట్టడం చాలా సంతోషించామయ్యా. ఇలా నిరంతరము ఎవరైతే అన్నదానం చేస్తారో, శివభక్తులకి నిరంతరము శివధ్యానం చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా నా లోకమైనటువంటి ఆ కైలాసానికి మా పార్వతీ పరమేశ్వరుల యొక్క సమక్షంలో హాయిగా సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది అందరూ తెలుసుకోవాలని చెప్పి ఆ 10 మందికి తెలియజేశాడు మహానుభావుడు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు. సరే, ఈ విధంగా ఎప్పుడైతే జరిగిందో తెల్లారింది. తెల్లారిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఈ ఇలయనాన్కుడి అనేటువంటి ఊర్లో ఉందనుకున్నాం కదా, ఊరి పేరు ఇలయనాన్కుడి, అతని పేరు మారుడు. ఇక్కడ మారుడి పేరు పోయింది, ఆ ఊళ్ళో ఉన్నటువంటి నాయనారు కాబట్టి ఇలయనాన్కుడు నాయనారు అనే పేరు వచ్చేసింది. దాంతో అప్పటి నుంచి కూడా ఆ ప్రజలందరూ కూడా ఇతని యొక్క భక్తిని, ఇతని గొప్పతనాన్ని చాలా మరి ప్రస్తుతిస్తూ అందరూ అనుకుందాం, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే ఇలా జరుగుతుంది. అందులో అందరూ కూడా భగవద్భక్తి కలిగి ఉండాలి, నిత్యాన్నదానం చేయాలి. అన్నదానమునకు మించిన దానం మరొక లేదు. అందుకే మనకి సుమతి శతకంలోను వేమన శతకంలో కూడా అంటాడు కదా, అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. మిగిలిన దానాలు చేసేటప్పుడు వీడు మంచివాడా, వీడు చెడ్డవాడా, ఇటువంటి వాడు అని ఆలోచన చేసి చేయాలి. ఒక వస్త్రదానం కానీ, ఒక సువర్ణదానం కానీ, ఒక భూదానం కానీ ఏదైనా చేస్తున్నప్పుడు మంచివాడైతేనే చేయాలి. చెడువానికి కనుక మనం దానం చేసినట్లయితే అతని చెడులోంచి మనకు కూడా కొంత భాగం ప్రాప్తి, పాపం ప్రాప్తిస్తుంది. అయితే అన్నదానానికి అది ఏమి ఎక్కర్లే, వరుస పెట్టి అందరినీ కూర్చోబెట్టి అందులో అన్నదానం చేసేటప్పుడు కులమా, జాత, మంచ, చెడ, పిల్లాడ ఏమీ చూడక్కర్లేదు, వరుసగా అందరికీ భోజనం పెట్టి అది అన్నదానంలోని గొప్పతనం. మిగిలిన దానాలకి యోగ్యతను చూడాలి, పాత్రను చూడాలి, అపాత్రుని దానం చేయకూడదు. కానీ అన్నదానం మాత్రం అందరికీ తృప్తిగా భోజనం పెట్టచ్చు అనే సారాంశాన్ని భగవంతుడు అందరికీ తెలియజేయడం కోసం అది ఆ గ్రామంలో ఆ ఇళయాన్కుడి అనేటువంటి గ్రామంలో అతని యొక్క చరిత్ర ద్వారా అందరికీ తెలియజేశాడు. ఆ భక్తుడిని తనలోకి తీసుకెళ్లి కైలాసంలో వాళ్ళు హాయిగా సంతోషంగా సుఖించేట్టు చేసిన మహానుభావుడు. భక్తుల యొక్క చరిత్రలు ఇలా ఉంటాయి, శివభక్తుల యొక్క చరిత్రలు. మరి యొక్క భక్తుల యొక్క చరిత్రను రాబోయే కథలు తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.